Welcome to Sama six T V news. నేను రేవతి. నిర్మల్ జిల్లా కేంద్రంలోని దేవరకోట శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో శనివారం వైభవంగా పల్లకి సేవ నిర్వహించారు. ఈ సందర్భంగా వెంకటేశ్వర స్వామి ఉత్సవ విగ్రహాలు పల్లకిలో ఉంచి దేవాలయ ఆవరణలో ప్రదక్షిణ చేశారు. అనంతరం భక్తులకు ఆలయ అర్చకులు రామకన్నన్, నవీన్ తీర్థ ప్రసాదాలు అందజేశారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ ఆమిడి శ్రీధర్, ఆలయ ధర్మకర్తలు శ్రీనివాస్, దేవేందర్ గౌడ్, గంగాధర్, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
సమర్పించుకోవచ్చు. అలాగే కుదించ కుదించడం జరుగుతుంది కాబట్టి భక్తులు గమనించాలి. అలాగే ప్రతి శ్రవణ నక్షత్రం రోజు ఊంజాల సేవ మరియు సహస్ర దీపోత్సవ కార్యక్రమాన్ని మనం నిర్వహిస్తున్నాము. ఎవరైనా సత్యనారాయణ వ్రతాలు కానీ ఇంకేమైనా చేయదలుచుకున్న వారు ఆలయ కమిటీని లేదా ఈవో గారిని సంప్రదించాలని కోరడం జరుగుతుంది. మరి ఇంతటి భాగ్యం మన వెంకటేశ్వర స్వామి ఆలయంలో మనకు జరగడం చాలా ఆనందం కాబట్టి భక్తులు గమనించి ప్రతిదీ ఇక్కడ నిర్వహించుకోవాలని కోరడం జరుగుతుంది. ఓం నమో వెంకటేశాయ.